Hi friends, నమస్తే, welcome back to our channel. Friends, రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి ఓ మంచి ప్లాటు సేల్కి వచ్చిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ ఏరియా వచ్చేసరికి Vizianagaram west sub register office దగ్గరలో ఈ ప్లాట్ అవైలబుల్ అండి. ఈ ఏరియా వచ్చేసరికి అయ్యన్నపేట దుప్పాడ జంక్షన్ అంటారండి. కంప్లీట్గా మీకు ఆర్అండ్బి జంక్షన్ నుంచి వన్ కేఎం వస్తుంది. కంప్లీట్గా ఈ ఏరియా అంతా ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియా అండి. ఆర్అండ్బి జంక్షన్ తర్వాత రైతు బజారు, రైతు బజార్ నుంచి ఉడా కాలనీ, పాలనగర్ మీదుగా ఈ రోడ్డు వెళ్తుంది. ఈ ఏరియా అంతా మంచిగా డెవలప్ అయిందండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నూట అరవై ఐదు గజాలండి. కంప్లీట్గా నార్త్ ఫేసింగ్ ప్లాటు, అద్భుతంగా ఉందండి. రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, లేదా అనుకుంటే ఆఫీస్ పర్పస్ అయినా ఉపయోగపడుతుందండి. సబ్ రిజిస్టర్ ఆఫీసు హండ్రెడ్ మీటర్స్లో ఉంది. ఇక్కడ ఈ ఏరియా ఆఫీస్ పర్పస్ కూడా చాలా ఉపయోగపడుతుందండి. చాలా మంచి డిమాండ్ ఉందండి ఈ ఏరియా అయితే మాత్రం. అద్భుతంగా ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకొని రెంట్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఏరియా అంతా డెవలప్ అయిన ఏరియా, కాంప్లెక్స్ కానీ, రైల్వే స్టేషన్ కానీ, బస్ స్టాండ్ కానీ అన్నీ దగ్గర అండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి ప్లాట్ తీసుకోండి, ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, నూట అరవై ఐదు గజాలు నార్త్ ఫేసింగ్ అండి. గజం రేట్ వచ్చేసరికి ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఏరియా అయితే మాత్రం మరి చూడవసరం లేదండి, చాలా బాగుంది. ఇంతకుముందు పంట పొలాలైనా ఈ ఏరియా అంతా ఇప్పుడు ప్రజెంట్ ఇండివిజువల్ హౌసులతో చాలా చక్కగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు. ఆ ఏరియా అంతాను చాలా బాగుంది. తప్పకుండా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన నా నెంబర్ వస్తుంది, నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను friends. Thank you friends, thank you very much friends.